కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో ఇస్లాంపూర్, గౌలిగూడ, కుమ్మరిగల్లి, సంగమేశ్వర కాలనీ, పాత బాన్సువాడ పలు ప్రాంతాల్లో వర్షాలకు పట్టణంలో రోడ్డులు గుంతలు పడి అధ్వానంగా మారిపోయాయి. ముఖ్యంగా పద్దెనిమిది వార్డుల్లో పాతంగడి బజార్, ఇస్లాంపూర్ వెళ్లే రహదారి పూర్తిగా చెడిపోయినా స్థానిక నాయకులు పట్టించుకోకపోవడంతో స్థానికులు వీరిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాఠశాల, కళాశాల విద్యార్థులకు పాదచారులు, ద్విచక్ర వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రోడ్డుపై నుండి నీరు ప్రవహించడంతో ద్విచక్ర వాహనాలు సైతం పాడైపోతున్నాయి. కాలనీ వాసులు మున్సిపల్ కు పన్నులు చెల్లిస్తున్న సరైన రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు వెంటనే స్పందించి సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మించాలని బీఆర్ఎస్ నాయకులు అంజిరెడ్డి, సాయిబాబా, చందర్ నాయక్, ఇసాక్ సబ్ కలెక్టర్ మరియు మున్సిపల్ కమిషనర్లకు వినతి పత్రం అందజేశారు.
మీదంతా సార్ ఈమె లోకల్ కాదు, కానీ డెలివరీ ఇక్కడే.
ఓకే.
రోడ్ ఏదైతుంది ముఖ్యంగా పాత పది పది సంవత్సరాల అట్లనే ఉంది, అది అట్లనే ఉన్నది. జర తొందరగా చేయించింది. ఎవరో కాంట్రాక్టర్ బట్టి ఏం చేపిస్తారో నాకు తెలియదు, కానీ రోడ్లు అయితే బాగుండాలి.
ఓకేనా?
బాన్సువాడ పట్టణంలో రోడ్లన్నీ గుంతలమయమైనాయి. ఏ కాలనీకి వెళ్ళాలన్నా అక్కడక్కడ పెద్ద పెద్ద బొందల్లాగా గుంటల్లాగా ఏర్పడి ఉన్నాయి. దాంట్లో వర్షంకు దాంట్లో నీళ్ళు నిలవడం మూలంగా అనేకమైన ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. మోటార్ సైకిల్ వాళ్ళు కానీ కార్లు కానీ మరి దాంట్లోకి వెళ్ళేటప్పుడు పడి ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాని కొరకని మరి మున్సిపాలిటీ నుంచి తొందరగా అటువంటి పనులను తొందరగా చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున కోరడానికి మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సబ్ కలెక్టర్ కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నిన్న కూడా బాన్సువాడ టు పిట్లం రోడ్ కూడా అదే అధ్వానమైన పరిస్థితిని కూడా ఆర్ఎంపీ అధికారులకు కూడా వినతి పత్రం ఇచ్చినాం. మరి ఈరోజు మరి బాన్సువాడ పట్టణంలోని వివిధ కాలనీలో ముఖ్యంగా పాతంగడి బజార్ నుంచి అక్కడ పోయిన నాలుగు కాలనీ నాలుగు కాలనీలకు నాలుగు వార్డులకు వెళ్ళేటువంటి ప్రజలు అనేకమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అక్కడ చాలా గుంటలు ఉన్నాయి. అదేవిధంగా పాత బాన్సువాడ పోయే రోడ్డు కూడా అదేవిధంగా పరిస్థితి ఏర్పడ్డది. మరి ఇవన్నీ కూడా మున్సిపాలిటీ వారు మరి నిధులు ఉన్నాయని చెప్తా ఉన్నారు. మరి దాన్ని కాంట్రాక్ట్ ద్వారా ఎంబడెంబడే మరి పని చేయిస్తే చాలా బాగుంటుందని చెప్పేసి కూడా సందర్భం కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ వర్షం, అధిక వర్షాల వల్ల కూడా చాలా ఇబ్బంది అవుతున్న జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ పరిస్థితిని అధికారులు వెంటనే మరి అటువంటి పనులని తొందరలో చేయించాలి, ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.